BR9 TV Telugu news ఛానల్కు స్వాగతం. శ్రీకాకుళం జిల్లా పాతపట్నం మండలం తెంబూరు గ్రామ సచివాలయం పరిధిలో యూరియా పంపిణీలో అవకతవకలు చోటు చేసుకున్నాయి. వివరాల్లోకి వెళ్తే రైతు సేవా కేంద్రానికి శుక్రవారం 220 బస్తాలు యూరియా లారీ లోడు చేరింది. అయితే స్థానిక అగ్రికల్చర్ అసిస్టెంట్ ప్రకాష్ రాజు, సచివాలయ సర్వేయర్ రుకేంద్ర ఇద్దరు అధికారులు కలిసి పాతపట్నం గ్రామానికి చెందిన ఒక రైతు వద్ద నుంచి డబ్బులు తీసుకుని అర్ధరాత్రి 11 గంటలకు రైతు సేవా కేంద్రం తాళాలు తెరిచి యూరియా బస్తాలు ఇచ్చినట్లు సమాచారం. ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా రైతులకు అందిస్తున్న యూరియాను ఇలా రహస్యంగా డబ్బులు తీసుకుని విక్రయించడం రైతుల్లో ఆగ్రహం రేపుతుంది. కూటమి ప్రభుత్వానికి చెడ్డ పేరు తెచ్చే ఈ చర్యపై సంబంధిత అధికారులు చర్యలు తీసుకోవాలని రైతులు డిమాండ్ చేస్తున్నారు.
అన్న, కరెక్ట్ చెప్పు, ఎక్కడిది యూరియా?
మాదేనన్న, తీసుకున్నాం ఇక్కడ సచివాలయంలో.
ఎక్కడ?
ఇక్కడే.
ఎక్కడ? ఎక్కడ అంటే?
ఇదిగో అటు తెంబూరు.
తెంబూరు. ఎవరు ఇచ్చారు మీకు?
మేము ఇక్కడ తీసుకున్నామన్న.
అవును, ఏ ఊర్లో మీకు ఉంది భూమి?
మాకు అక్కడ భూమి ఉందిలే.
ఎక్కడ ఉంది భూమి?
పాతపట్నం.
పాతపట్నంలో భూమి ఉంటే తెంబూరు సచివాలయంలో మీకు యూరియా ఇచ్చారు, అంతేనా?
యూరియా అంటే దొరకట్లేదు కదా.
అవును, మీరు దొరకట్లేదని మీరు తెంబూరు వచ్చారు.
మీకు ఎవరి ద్వారా నువ్వు తీసుకుంటావు యూరియా తెంబూరులో?
ఇక్కడ సార్ కలిసారు.
మీ సార్ అంటే ఎవరు? అగ్రికల్చర్ ఆఫీస్ ఏ ఊరు ఇక్కడ మీ సార్ది?
అంటే మాకు ఇక్కడ సర్వేరు మా తమ్ముడు పని చేస్తాడు. అతను బట్టి ఇప్పుడు ఇక్కడ 2 నెలలు అవుతుంది ఉండలేదు. ఆ డిఎఫ్ వేసే చేస్తాడు. ఎందుకంటే ఈ ఊరికి అది మాకు భూములు ఉన్నాయి, ఇవన్నీ ఆ గుంటలు లేక డిఎఫ్ వేసి అది చేను పెరగట్లేదు. అలాగనేసి మరి గుంటకు వచ్చి ఇందాక తీసుకున్నాం. అప్పుడు మా రావడం లేట్ అయిపోయింది మళ్ళీ.
అప్పుడేం పట్టుకెళ్ళలేదు?
అప్పుడు తీసుకొని ఫోన్ చేసి ఉంటే
ఎక్కడ ఉంచారు వాళ్ళు?
ఆ సైడ్ ఉంచారు.
నువ్వేం ఇక్కడ వేసావు?
ఆ? నేను అక్కడ వేసిన పడితేస్తాను.
మీ మాటలేమి కరెక్ట్గా రావట్లేదు.
కరెక్ట్ ఏంటి?
భయపడుతూ మాట్లాడు.
భయపడ్డం ఎందుకు?
ఎంతకు తీసుకున్నావు యూరియా ఇక్కడ?
ఇంకా డబ్బులు.
నువ్వు ఇది ఇక్కడ బ్లాక్లోనే తీసుకున్నావా?
బ్లాక్లో తీసుకు, బ్లాక్లో తీసుకు.
మరి ఇది ఎంతకి ఎలాగ తీసుకున్నావు చెప్పు నాకు.
అంటే డబ్బులు మా తమ్ముడు ఇస్తాడు.
మీ తమ్ముడు ఏంటి?
సర్వే.
ఎక్కడ సర్వేరు?
ఇక్కడ.
ఇక్కడ మీ తమ్ముడు పేరేంటి?
ఉపేంద్ర.
ఉపేంద్ర సర్వేరు. ఓకే.
రుకేంద్ర.
అతను ఇక్కడ సర్వేరు. ఇది ఎవరి నుంచి వచ్చింది? మీ తమ్ముడు ద్వారా వచ్చింది.
ఆ తర్వాత డబ్బులు కూడా ఇస్తాను. తర్వాత తిడ్డిమి సర్వే అక్కడ సచివాలయంలో వచ్చింది డిఎఫ్ యూరియా.
తిడ్డిమి.
అక్కడేమో ఇవ్వలేము, ఇప్పుడు ఇవ్వడానికి కావాలనేసి అంటే ఇక్కడ నుంచి.
భయ్యా, ఇప్పుడు యూరియా మీకు బయటికి ఎలాగొచ్చింది? ఎవరు ఇచ్చారు?
అంటే సాయంత్రం ఇచ్చారు భయ్య.
ఎవరు ఇచ్చారు?
ఫోన్ చేస్తే బయట ఉంచుతా, తీసుకుని వెళ్ళండి మా వాడు.
బయట ఉంచారు మీకు, అంతేనా?
చెప్తాను కొంచెం సాయం. ఈ దొంగతనం, ఈ దోపిడీ ఏంటంటే బంగారమా?
బ్రదర్, అవేటి కాదు, జస్ట్ మేము అడిగిన దానికే చెప్పండి మీరు.
ఊరియా అదే
మేము అవి అడగలేదు కదా మీకు.
అదే దొంగతనం చేసినట్టుగా మీరు చెప్తారు.
అలాగే దొంగతనం కాదు, ఒక మాట అడిగినప్పుడు
అవును, నేను సమాధానమే చెప్పాను కదా, రాంగ్ చేసి మాట్లాడానా?
చెప్పాలి.
సరే, ఇప్పుడు
కొంచెం ఎత్తండి భయ్యా.
ఏయ్, ఎక్కడిది ఇది?
నువ్వు ఆగు, ఏయ్.
బాగా.